Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. రేపు ఉదయకాలమందు బుధవారము ప్రార్థన లేదు ఈ ఒక్క వారము. వచ్చే బుధవారం నుంచి యథావిధిగా ప్రార్థన ఉంటుంది. రేపు బుధవారము దివ్య వివాహము నిమిత్తమై మేమందరము కూడా ముందు రోజే మరి ఆ ఊరు వెళుతున్నాం గనక కాకినాడ రేపు బుధవారము ప్రార్థన పెట్టలేకపోతున్నాము. అందరూ గమనించమని మనవి చేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ ఉదయకాలమందు దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో అక్కడ ఆ మాటలన్నీ గమనిస్తే దానియేలు తన స్నేహితులైన షద్రకు, మేషేకు, అబేద్నెగో వీళ్ళందరూ కూడా బబులోను దేశానికి చెరగా వెళ్ళారు. చెరగా వెళితే అక్కడ రాజు అన్నాడు, బబులోను రాజు, మన దేశానికి చెరగా వచ్చారు కదా యూదులు, అదే ఇస్రాయేలీలు, వాళ్ళలో కాస్త అందంగా ఉన్నవాళ్ళని, కాస్త షార్ప్గా ఉన్నవాళ్ళని, కాస్త జ్ఞానంగా ఉన్నవాళ్ళని ప్రత్యేకించి ప్రక్కన పెట్టి వాళ్ళని నా డైనింగ్ టేబుల్ దగ్గర వాళ్ళకు భోజనాలు ఏర్పాటు చేయండి అని అన్నారు. ఆ నేపథ్యంలో దానియేలు భక్తులు ముగ్గురు కూడా రాజుగారి ఇంట్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ భోజనం చేయాల్సినటువంటి పరిస్థితి ఎదురైంది. భోజనం మంచిదే, భోజనం కాస్ట్లీదే, భోజనానికి పిలిచిన ఆయన గొప్పోడే రాజుగారు. కానీ సహజంగా మనమైతే ఏమనుకుంటామంటే అలాంటి ఆ స్థలానికి వెళ్ళటమే చాలా గొప్ప విషయంగా భావిస్తాం, అలాంటి వారు పిలిస్తే గొప్ప విషయంగా భావిస్తాం. కానీ దానియేలుకి ఎక్కడో బాధ. ఏమిటి ఆ బాధ అంటే, ఆ భోజనంలో మాంసాహారం ఉంటుంది, ఆ భోజనంలో ద్రాక్షరసం ఉంటుంది. ఆ మాంసము దేవతల దగ్గర బలి అర్పించిన తర్వాత తీసుకొచ్చి రాజుగారు వారందరూ కూడా భోజనం చేస్తారు. కనుక ఆ భోజనం తింటే నేను అపవిత్రుడిని అయిపోతానేమో, ఆ ద్రాక్షరసం త్రాగితే నేను అపవిత్రుడిని అయిపోతానేమో. గమనించాలి, పవిత్రంగా ఉండడానికి దానియేలు ఇష్టపడుతున్నాడు, ప్రత్యేకంగా ఉండడానికి దానియేలు ఇష్టపడుతున్నాడు, ఎక్కడా అపవిత్రం కాకూడదని. ఈ ఉదయకాలమందు మనం పరిశుద్ధంగా జీవించడానికి, ప్రత్యేకంగా జీవించడానికి మనం ఇష్టపడుతున్నాం. అలాంటప్పుడే మనకి చాలా రకాలైనటువంటి శోధనలు, రకరకాలైనటువంటి సమస్యలు మనకు ఎదురవుతున్నాయి, ఎదురవుతూ ఉంటాయి. నీ ఆత్మీయ జీవితంలో నీ ప్రత్యేకతను చెడగొట్టడానికి, నీ పరిశుద్ధతను చెడగొట్టడానికి మాటల ద్వారా కానీ, భోజనం ద్వారా కానీ, ఏ విధంగానైనా నీ ఆత్మీయతను పాడు చేయాలని సాతాను ఎన్నో విధాలుగా వాడు నీ ముందు వాడు ప్లాన్ వేస్తున్నాడు. చాలామంది ఓడిపోతున్నారు, చాలామంది గెలుస్తూ ఉన్నారు. కనుక నేను జ్ఞాపకం చేస్తున్నా, దానియేలు అన్నాడు, నేను ఆ భోజనం చేసి నేను పరిశుద్ధతను నేను పోగొట్టుకోలేను, ఆ ద్రాక్షారసం త్రాగి నేను అపవిత్రుడను కాలేను. కనుక అవి విలువైన భోజనాలే, ఖరీదైన భోజనాలే, ఎవరికీ దొరకనివే. కానీ మాకే దొరకడానికి గల కారణం ఏమిటి అంటే సాతాను ఈ విధంగా పరీక్షిస్తున్నాడు అని ఆత్మలో గమనించి ఆ భోజనాన్ని సున్నితంగా తిరస్కరించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దానియేలు ఇశ్రాయేలీయుడు, ఇశ్రాయేలు దేశానికి చెందినవాడు. ఇశ్రాయేలీయుడు అంటే యాకోబు, యాకోబు అంటే అబ్రహాములో నుండి వచ్చినవాడు. కనుక టోటల్ అబ్రహాము లెక్కలోకి మనం వెళితే దేవుడు విగ్రహారాధన కుటుంబంలో నుండి అబ్రహామును ప్రత్యేకించుకున్నాడు. అబ్రహామును దేవుడు ప్రత్యేకించుకున్నాడు. అతని పిల్లలే ఇస్సాకు, అతని కుమారుడే ఇస్సాకు కుమారుడే యాకోబు, యాకోబు కుమారులే పన్నెండు మంది, ఆ పన్నెండు మందే ఇశ్రాయేలీలు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రత్యేకంగా ఉండడానికే ఇష్టపడతారు. ఎన్నో సందర్భాలలో వాళ్ళు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రత్యేకతను కాపాడుకున్నారు. ఐగుప్తు దేశంలో ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఫరో ఎన్నోసార్లు అన్నాడు, మీరు ఇక్కడే బలి అర్పించుకోవచ్చు కదా మీ దేవునికి అంటే, వాళ్ళు అన్నారు, లేదు లేదు, మేము మూడు దినముల ప్రయాణం అంత దూరం వెళ్ళాలి, మేము అందరిలో ఉండి చేయలేం, ప్రత్యేకంగా ఉండాలి అని అన్నారు. కనుక మరోసారి ఫరో అన్నాడు, పురుషులు మాత్రం వెళ్ళి ఆరాధన చేసుకోవచ్చు కదా. లేదు లేదు, మేము మా ఆరాధనలకి అందరం వెళ్ళి ఆరాధన చేసుకోవాలి. కనుక దేవుడు మా కుటుంబాలని మా జాతిని ప్రత్యేకించుకున్నాడు అన్నట్లుగా వాళ్ళు చెప్పారు. అయితే మీరు వెళ్ళండి కానీ మీ పశువుల్ని ఇక్కడే వదలండి అన్నాడు ఐగుప్తు రాజైన ఫరో. లేదు లేదు, మేము మా కుటుంబములతో పాటు మా పశువులను కూడా తీసుకుని వెళ్ళి మేము అక్కడ వాటిని దేవునికి బలి అర్పించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిర్గమకాండము చూస్తే ముప్పై మూడు పద్నాలుగు వచనంలో మోషే అంటాడు, నీ సన్నిధి మాతో కూడా రావాలి, ఎందుకంటే మేము నీ ప్రజలము, భూమి మీద ఉన్న సమస్త ప్రజలలో నుండి మేము ప్రత్యేకించబడిన వారము అని ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాలు. నిజమే, ఈ లోకములో ప్రపంచంలో ప్రత్యేకించబడిన వారు ఎవరైనా ఉన్నారు అంటే ఇస్రాయేలీలు. వాళ్ళ ఫుడ్ కానీ, వాళ్ళ డ్రెస్ కానీ, వాళ్ళ ఆరాధన కానీ. కనుక జ్ఞాపకం చేస్తున్నా, దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు గనక మన ఫుడ్ అయినా, మన డ్రెస్ అయినా, మన ఆరాధన అయినా మనం ప్రత్యేకించబడిన వారము అన్న విషయాన్ని మర్చిపోవద్దని జ్ఞాపకం చేస్తున్నా. ఎన్నో సుఖాలు, ఎన్నో చక్కటి పరిస్థితులు ఎదురయ్యాయి దానియేలుకి. అయితే సున్నితంగా తిరస్కరించి తన పరిశుద్ధతను దానియేలు కాపాడుకున్నాడు. అలాగే యవనస్తులు కూడా కాపాడుకున్నారు. ఈ లోకంలో ఉన్న అనేకులుగా ఉన్నారు. దేవుడు అనేకుల్ని ఆ పిలవలేదు, కానీ మీ కుటుంబాన్ని పిలుచుకున్నాడు, మీ కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కనుక ప్రత్యేకంగా ఉండడానికి ఇష్టపడదాం. మన ప్రత్యేకతను, మన పరిశుద్ధతను సాతాను ఎన్నో విధాల చెడగొట్టాలనుకుంటున్నాడు. కనుక దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసి ప్రత్యేకంగా జీవిద్దాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు నిజంగా మా కుటుంబాలందరినీ మీరు ప్రత్యేకించుకున్నారు కనుక మేము ప్రత్యేకంగా జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడైనా మా ప్రత్యేకతను ప్రభువా మరి మేము జారిపోయే పరిస్థితులు ఎవరికైనా వస్తున్నట్లయితే దయతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాలం ముందు వారితో మీరు మాట్లాడి మా మాటలు ప్రత్యేకంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. మేము ప్రభువా మా ఆరాధన ప్రత్యేకంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ లోకంలో వీళ్ళు ప్రత్యేకించబడిన వారు అన్నట్లుగా ప్రభువా మీ మహిమార్థంగా బ్రతకగలిగిన కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు ఎవరు ఏ సమస్యలలో ఉన్నారో, ఎవరు ఏ విధమైన బంధకాలలో ఉన్నారో, వారికి కలిగిన ప్రతి విధమైన బంధకాలు, ప్రతి విధమైన సమస్యలు అన్నిటి నుండి కూడా మీరు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నెమ్మది, దీవెన, ఆశీర్వాదం దయచేయండి. అలాగే రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరికీ ఆయుష్ ఆరోగ్యాలు దయచేయండి. అలాగే గురువారం చాలా మంది మరి ప్రభువా కొండపల్లి, విజయవాడ సంఘ సభ్యులు మరి కాకినాడ దివ్య వివాహం కొరకై బయలుదేరుచున్నారు. అయ్యా ట్రైన్లో వచ్చేవారు, బస్సుల్లో వచ్చేవారు, కారులో వచ్చేవారు అందరికీ భద్రతను దయచేసి క్షేమముగా వచ్చి క్షేమముగా వారి గమ్యస్థానాలు చేరు వరకు కూడా మీ కాపుదల దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you మీ అందరికీ.